ఆ పేరు వినడానికి ధార్మికంగా ఉంటుంది, కానీ అది ఎంత మాత్రం కాదు. అయితే దాని పేరు దైవకణం. ఆ కణం ఇప్పటికిప్పుడేమి కొత్తగా పుట్టుకురాలేదు, గతంలో లేకుండా పోలేదు. మనం నివసించే ఈ ప్రపంచంతో పాటు అంతులేని విశ్వాంతరాలు కూడా కణాలతో కూడుకుని ఉంటాయని గతంలోనే తేలింది. ఆ కణాలలో ఇన్నాళ్లు ప్రపంచం గుర్తించని ఓ అదృశ్య కణమే మనం చెప్పుకుంటున్న దైవకణం. దీనినే god particle అని కూడా అంటారు. ఈ కణాన్ని బ్రిటన్ సైంటిస్ట్ పీటర్ హిగ్స్ కనిపెట్టారు. ఆయన తన తొంభై నాలుగు వృద్ధాప్యంలో అనారోగ్యం కారణంగా కన్నుమూశారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
గొప్ప ఉపాధ్యాయునిగా, మార్గనిర్దేశకునిగా యువ శాస్త్రవేత్తలకు ఆయన స్ఫూర్తి ప్రదాత అని స్కాటిష్ యూనివర్సిటీ ఆయనను కొనియాడింది. ఆయన కనిపెట్టిన దైవకణం పరిశోధనకు గాను నోబెల్ బహుమతి లభించింది. దైవకణం గురించి ప్రస్తావన వస్తే చాలు ప్రపంచ ప్రఖ్యాత భౌతిక శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ చేసిన వ్యాఖ్యలు ఈ సందర్భంగా గుర్తుకు వస్తాయి. దైవకణం గురించి రెండు వేల వరకు స్టీఫెన్ హాకింగ్ ఖండిస్తూ వచ్చారు. god particle లేదా higgs boson కణం అంటూ ఒకటి లేనే లేదని వాదించారు. అయితే దాన్ని పీటర్ హిగ్స్ కనిపెట్టడంతో తన అభిప్రాయం మార్చుకున్నారు. అయితే దానిపై ఆయన జరిపిన పరిశోధన ద్వారా ఓ షాకింగ్ ప్రకటన చేశారు. దైవకణం జోలికెళ్తే విశ్వం మొత్తం నాశనమైపోతుందని బాంబు పేల్చారు. ఆయన ఓ గొప్ప భౌతిక శాస్త్రవేత్త. తాను జీవించి ఉన్నప్పుడు చేసిన ఆ వ్యాఖ్య అప్పట్లో సంచలనం సృష్టించింది. దైవకణాన్నే శాస్త్ర పరిభాషల్లో higgs boson అంటారు. అయితే నిజంగానే ఈ కణం జోలికి వెళ్తే విశ్వాన్ని లయం చేసేయగలదా? అదెప్పుడు జరుగుతుంది? ఇలా ఎన్నో ప్రశ్నలు మన మెదళ్లను తొలుస్తుంటాయి. వీటన్నిటికీ సమాధానాలను హాకింగ్ వ్యాఖ్యల్లో నిజానిజాలేమిటో తెలుసుకునే ముందు అసలు ఈ higgs boson కణం ఏమిటో, దాని ప్రాముఖ్యత ఏమిటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు మనకు శాస్త్రజ్ఞానం అందించిన వివరాల ప్రకారం కంటికి కనిపించని అతి సూక్ష్మమైన కణాలు తాలూకు లక్షణాలు, ధర్మాలను వివరించేందుకు భౌతిక శాస్త్రంలో స్టాండర్డ్ మోడల్ అని ఒకటి సిద్ధాంతం ఉంది. దీని ప్రకారం ఈ విశ్వం మొత్తం ఫెర్మియాన్లు, బోసాన్లు అనే రెండు రకాల కణాలతో నిర్మితమై ఉంటుంది. ఎలక్ట్రాన్లతో పాటు డౌన్ క్వార్క్ వంటి వాటితో మనకు కనిపించే వస్తువులు, పదార్థాలు తయారయ్యాయి. బోసాన్లు అనే కణాలు ఫెర్మియాన్లను ప్రభావితం చేయగల శక్తి కలిగి ఉంటాయి. వీటిల్లో మళ్ళీ చాలా రకాలు ఉంటాయి. ఫోటాన్లు విద్యుదయస్కాంత శక్తికి హేతువుగా ఉంటుంది. ఇవి కాంతిని ప్రసారం చేస్తాయి. డబ్ల్యూ, జెడ్ బోసాన్లు పదార్థ క్షయానికి, మార్పులకు కారణమైన బలహీన శక్తితో ఉంటుంది.
గ్లూయాన్ బోసాన్ కణ కేంద్రకంలో ప్రోటాన్లు, న్యూట్రాన్లు చెల్లాచెదురు కాకుండా బంధించి ఉంచే బలమైన శక్తితో ఉంటుంది. ఈ బోసాన్లే కాకుండా గురుత్వాకర్షణ శక్తికి గ్రావిటీని బోసాన్ అనేది కారణమని అంటారు. అయితే దీన్ని ఇప్పటి వరకు గుర్తించలేదు. బోసాన్లు దాదాపుగా ఒకే రకమైన కణాలే అయినప్పటికీ వీటి బరువుల్లో చాలా తేడాలుంటాయి. ఉదాహరణకు ప్రోటాన్కు అసలు బరువు అనేదే ఉండదు. కానీ ఎలక్ట్రాన్కు మాత్రం సున్నా పాయింట్ సున్నా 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 ఐదు జీఈవి బరువు ఉన్నట్లు శాస్త్రవేత్తలు కనుగొనడం జరిగింది. వీటినే గిగా ఎలక్ట్రాన్ వోల్ట్ల ప్రమాణంలో కొలుస్తారు. శక్తి బరువులకు ఇది ప్రమాణం. అదే సమయంలో జెడ్ బోసాన్ బరువు ఏకంగా తొంభై ఒక్క జీఈవీలు ఉంటుంది. ఎందుకు ఈ తేడా అన్న ప్రశ్న వచ్చినప్పుడు higgs boson ప్రస్తావన వస్తుంది. విశ్వం మొత్తం మీద ఓ అదృశ్య క్షేత్రం ఆవరించి ఉంటుందని, కణాలు ఈ క్షేత్రంలో ఉండే బోసాన్లతో ఢీకొన్నప్పుడు వాటికి బరువు అబ్బుతుందని సిద్ధాంతకర్తలు అంచనాలు కట్టారు. దీని బరువు దాదాపు నూట ఇరవై ఆరు జీఈవీలు ఉన్నప్పటికీ ఢీకొన్న కణాన్ని బట్టి బరువులో తేడా వచ్చేస్తుంది కాబట్టే ఎలక్ట్రాన్ డౌన్ క్వార్క్ల బరువులు తక్కువగా, జెడ్ బోసాన్ బరువు చాలా రెట్లు ఎక్కువగా ఉంటుందని ఊహించారు. ఈ విషయంపై రెండు వేల పన్నెండులో అంతర్జాతీయ శాస్త్రవేత్తలు స్విట్జర్లాండ్ సమీపంలో భూగర్భంలో ఏర్పాటు చేసిన భారీ ప్రయోగశాలలో ప్రయోగాలు జరిపారు. ఈ ప్రయోగం ద్వారా మనం చెప్పుకుంటున్న higgs boson అనే కణం ఒకటి ఉంటుందని తొలిసారి స్పష్టమైంది. విశ్వంలో higgs boson వంటి కణమే కనుక ఒకటి లేకపోయి ఉంటే ఈ చెట్టు, పుట్ట, పురుగు, పుట్ర ఏవి ఇప్పుడున్న ఆకారంలో లేదా షేప్లో ఉండేవి కాదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అందుకే ఈ కణానికి ఇంత ప్రత్యేకత. మనం మొదట్లో చెప్పుకున్నట్టుగా స్టీఫెన్ హాకింగ్ చేసిన వ్యాఖ్యలను వివరంగా చూస్తే విషయం ఎట్టే అర్థమైపోతుంది. higgs boson కణం వంద బిలియన్ అంటే పదివేల కోట్ల గిగా ఎలక్ట్రాన్ వోల్ట్ల స్థాయిలో అస్థిరంగా మారుతుందని హాకింగ్ అంచనా కట్టారు. అది ఎప్పుడు జరుగుతుందన్నది మాత్రం హాకింగ్ స్పష్టం చేయలేదు. ఇది కేవలం కొంతమంది శాస్త్రవేత్తల అంచనా మాత్రమే. బహుశా ఇది రానున్న కోట్లాను కోట్ల ఏళ్ల వరకు సాధ్యమయ్యే విషయం కాకపోవచ్చు. భూమి మీద అత్యంత శక్తివంతమైన particle యాక్సిలరేటర్ పూర్తి స్థాయి సామర్థ్యం వెయ్యి జీఈవీలకు మించదు. అటువంటప్పుడు హాకింగ్ ప్రతిపాదన నిజం కావాలంటే ఈ శక్తి మరో పది రెట్లు ఎక్కువ కావాలి. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్న టెక్నాలజీ, పదార్థాలను చూస్తే ఇది కూడా దాదాపు అసాధ్యమైన విషయంగానే ఉంటుంది. దైవకణాన్ని కనుగొన్న బ్రిటన్ దిగ్గజ భౌతిక శాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత పీటర్ హిగ్స్ కన్నుమూశారు. తొంభై నాలుగు ఏళ్ల హిగ్స్ తన నివాసంలో ప్రశాంతంగా కన్నుమూశారని, అంతకు ముందు రోజు ఆయన స్వల్ప అస్వస్థతకు గురయ్యారని స్కాట్లాండ్లోని ఈడెన్బర్గ్ యూనివర్సిటీ వెల్లడించింది. గొప్ప ఉపాధ్యాయునిగా, మార్గనిర్దేశకునిగా యువ శాస్త్రవేత్తలకు ఆయన స్ఫూర్తి ప్రదాత అని స్కాటిష్ యూనివర్సిటీ కొనియాడింది. దైవకణం లేదా higgs boson సిద్ధాంతంతో విస్తృత పరిశోధనలు చేసిన ఆయన ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఎలక్ట్రాన్, క్వార్క్ కణానికి విశ్వానికి ద్రవ్యరాశి ఎలా వచ్చిందో తన పరిశోధనల ద్వారా ప్రపంచానికి చాటి చెప్పారు. భౌతిక శాస్త్రంలో ఎన్నో చిక్కుముళ్లు విప్పిన ఆయన పంతొమ్మిది వందల అరవై నాలుగులో బోసాన్ కణం ఉనికిని తన సిద్ధాంతాల ద్వారా తెలియజేశారు. ఆయనకు రెండు వేల పదమూడులో నోబెల్ బహుమతి అందుకున్నారు. కాగా ఈ ప్రయోగాల సమయంలో హిగ్స్ కు మరికొంతమంది శాస్త్రవేత్తలు తమ సహాయ సహకారాలు అందించారు. హిగ్స్ దాదాపు ఐదు దశాబ్దాల పాటు ఈడెన్బర్గ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా తన సేవలందించారు. ఈ యూనివర్సిటీతో ఆయనకు ఎంతో అనుబంధం ఉంది. ఇదిలా ఉంటే ఏప్రిల్ ఎనిమిదిన హిగ్స్ ఉత్తీర్ణులయ్యారని ఈడెన్బర్గ్ విశ్వవిద్యాలయం ప్రకటించింది. కానీ అందుకు గల కారణాన్ని మాత్రం పేర్కొనలేదు. పీటర్ హిగ్స్ పూర్తి పేరు పీటర్ వేర్ హిగ్స్. ఈయన పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది మే ఇరవై తొమ్మిదిన ఇంగ్లాండ్లోని న్యూ కాజిల్ అపాన్ టైన్లో జన్మించారు. పీటర్ హిగ్స్ కు మొదట రసాయన శాస్త్రంలో ఆసక్తి ఉండేది. అందులోనే సైంటిస్ట్ కావాలని భావించారు. కానీ ల్యాబ్లో తాను నిస్సహాయంగా ఉంటున్నానని గమనించిన ఆయన తన లక్ష్యాన్ని సైద్ధాంతిక భౌతిక శాస్త్రం వైపు మళ్లించారు. అలా హిగ్స్ ఈ రంగంలో విశేష కృషి చేసి ఓ గొప్ప దిగ్గజ భౌతిక శాస్త్రవేత్తగా మారారు. రెండు వేల ఒక వంద మంది సర్న్ శాస్త్రవేత్తల బృందం higgs boson పేరిట దైవకణం ఉందని నిగ్గు తేల్చారు. బ్రిటన్ శాస్త్రవేత్త హిగ్స్, భారతీయ శాస్త్రవేత్త సత్యేంద్రనాథ్ బోస్ రెండు పేర్లు కలిపి ఆ కణానికి higgs boson అని పేరు పెట్టారు. అయితే ఈ పరిశోధనకు ముందుగా జరిగిన కోలార్ గనుల్లో పరిశోధనల్లోనూ న్యూట్రినోలకు మూలం ఉందని బోస్ గమనించారు. అయితే భారతీయ పురాణాల్లో ఈ దైవకణం గురించిన ప్రస్తావన ఆసక్తికరంగా ఉంటుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుకి గీతోపదేశం చేస్తూ అణువు కన్నా చిన్నదైన పరమాణువు దానికన్నా చిన్నదానికి మూలం తానే అని పరోక్షంగా దైవకణం గురించి ప్రస్తావిస్తారు. ఇదే కాకుండా ఆధ్యాత్మిక బాటలో నడిచే ప్రముఖులు కొన్ని ప్రాంతాల్లో చూసిన కాంతి పుంజాలను దైవాంశంగా భావిస్తారు. మానస్ సరోవర్ వెళ్లిన యాత్రికులకు ఈ కాంతి పుంజమే దారి చూపుతుందని నమ్మకం. అది దైవ కణాలతో మిళితమైందని సాధువులు చెబుతున్నారు. చారిత్రక నేపథ్యంలో ఉన్న ఏకైక జాతి భారత జాతి. దీని పుట్టుక కొన్ని వేల యుగాల క్రితమే జరిగిందని భావిస్తుంటారు. సుమారు పదమూడు బిలియన్ల సంవత్సరాల క్రితం సంభవించిన బిగ్ బ్యాంగ్ లేదా మహావిస్ఫోటం వల్ల మన విశ్వం ఏర్పడిందని శాస్త్రవేత్తల అంచనా. పీటర్ హిగ్స్ అనే బ్రిటిష్ కణ భౌతిక శాస్త్రవేత్త ప్రకారం అలా ఏర్పడిన విశ్వం మొత్తాన్ని కంటికి కనిపించని ఒక అపూర్వ శక్తి స్వరూపం ఆవరించుకుని ఉంది. ఈ క్షేత్రమే ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు మొదలైన కణాలకు ద్రవ్యరాశిని సమకూరుస్తాయి. ఆ ద్రవ్యరాశి లేకపోతే అణువులు, పరమాణువులు ఏవీ లేవు. నక్షత్రాలు, గ్రహాలు అంటూ ఏవీ ఏర్పడేవి కావు. ప్రాణికోటి మనుగడే లేదు. అసలు విశ్వమే లేదు. ఆ విధంగా సృష్టిలోని ప్రతి అణువుకు నారు నీరు పోస్తున్న ఈ అద్భుత కణం హిగ్స్ బోసాన్ను అందుకే శాస్త్రవేత్తలు దైవకణం అన్నారు.